హాయ్ అండి, welcome to my channel. కొత్తగా మన ఛానల్ చూసే వాళ్ళైతే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, వీలైతే ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ రథసప్తమి శుభాకాంక్షలు. ఈరోజు మార్నింగ్ టెంపుల్కి అయితే వెళ్ళానండి పిల్లల్ని తీసుకుని. ఏ ఫెస్టివల్ వచ్చినా నేను ఎక్కువగా సాయిబాబా టెంపుల్కి అయితే వెళ్తాను. పిల్లలిద్దరికీ ఈరోజు హాలిడే అయితే వచ్చిందండి, ఇంకా అందుకని చెప్పేసి టెంపుల్కి అయితే వెళ్ళాము. ఈరోజు టెంపుల్ నుంచి వచ్చేసరికి చాలా టైం అయితే అయిపోయింది. ఇంకా త్వరగా ఇంటికి రాగానే అయితే లంచ్ అయితే స్టార్ట్ చేశాను. పిల్లలిద్దరూ ఈరోజు ఇంట్లోనే ఉన్నారు, బిర్యానీ చేయమన్నారండి, అందుకని చెప్పి బిర్యానీ చేశాను. ఇంకా వేడివేడిగా వైట్ రైస్, బిర్యానీలోకి కట్టా చేశానండి. తనీష్కి మా వారికి కట్టా అంటే చాలా ఇష్టము. ఇంకా ఆనియన్ స్లైసెస్. నవదీప్ అయితే మాత్రం రైతా వేసుకొని తింటాడు, అందుకని రైతా. ఇంకా ఈరోజు నైట్ అయితే మాత్రము పునుగులు తిన్నారండి పిల్లలిద్దరూ. స్నాక్స్ టైంకి సమోసాలు తిన్నారండి. కొత్తగా మన ఛానల్ చూసే వాళ్ళైతే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, వీలైతే ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.